గిరి. ఓకే, ఇంకొకసారి స్టార్ట్ చేస్తా ప్రభు. జయ రాధా మాధవ కుంజ బిహారీ గోపీజన వల్లభ గిరివరధారి.
జయ రాధా మాధవ కుంజ బిహారీ గోపీజన వల్లభ గిరివరధారి.
యశోదనందన బ్రజ జనరంజన.
యశోదానందన జనరంజన.
యశోదనందన
యమున తీరవనచారి.
యమున తీరవనచారి.
జయ రాధా మాధవ కుంజ బిహారీ గోపీజన వల్లభ గిరివరధారి.
జయ రాధా మాధవ కుంజ బిహారీ గోపీజన వల్లభ గిరివరధారి.
Thank you so much Mataji. కీర్తనలో
హరే కృష్ణ మాతాజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ. ఆ, ఇప్పుడు మంగళాచరణ చేద్దాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీగురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురుం వైష్ణవాంశ్చ. శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాం సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే Gauranga Vani ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ జయ శ్రీ చైతన్య జయ నిత్యానంద జయ అద్వైత చంద్ర జయ గౌర భక్త వృంద. జయ జయ శ్రీ చైతన్య జయ నిత్యానంద జయ అద్వైత చంద్ర జయ గౌర భక్త వృంద. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆమ్, మనం కథలోకి వెళ్ళే ముందు కథకి సంబంధించిన ఒక చిన్న శ్లోకం ఉంది మాతాజీస్ అండ్ ప్రభుజీస్. ఫస్ట్ మనం దాన్ని ఆ, ఒకసారి రిసైట్ చేద్దాం. నేను రిసైట్ చేస్తాను, ఆ తర్వాత మీరు రిపీట్ చేయండి. పత్రం పుష్పం ఫలం తోయం వినిపిస్తుందా మాతాజీస్ అండ్ ప్రభుజీస్?
పత్రం పుష్పం
పత్రం పుష్పం ఫలం తోయం
యో మే భక్త్యా ప్రయచ్చతి
భక్తా ప్రయచ్చతి.
తదహం భక్త్యుపహృతం.
మాతాజీ మీ వాయిస్ రావట్లేదు. వాయిస్ రావట్లేదు.
మాతాజీ బ్రేక్ అవుతుంది మాతాజీ.
మాతాజీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
అవునా మాతాజీ? ఒక్క నిమిషం మాతాజీ.
ఇప్పుడు కూడా బ్రేక్ అవుతుంది మాతాజీ.
ఒక్క నిమిషం మాతాజీ.
హరే కృష్ణ.
లేదు మాతాజీ. మాతాజీ మ్యూట్ ఉన్నారు మాతాజీ, ఒక్క నిమిషం.
హరే కృష్ణ.
ఆ, ఇప్పుడు వస్తుంది, మాట్లాడండి మాతాజీ. హరే కృష్ణ.
ఓకే మాతాజీ. ఇంకొకసారి చెప్తాను మాతాజీ.
ఉమ్, చెప్పండి.
పత్రం పుష్పం ఫలం తోయం
పుష్ప
పత్రం పుష్పం ఫలం తోయం
యో మే భక్త్యా ప్రయచ్చతి
మే భక్తా ప్రయచ్చతి
తదహం భక్త్యుపహృతం
అదహం
అశ్నామి ప్రయతాత్మనః.
కృష్ణ
పత్రం పుష్పం ఫలం తోయం
పత్రం
పుష్పం ఫలం తోయం
యో మే భక్త్యా ప్రయచ్చతి
యో మే
భక్త్యా ప్రయచ్చతి
తదహం భక్త్యుపహృతం
తదహం ప్రతహం
భక్తి
అశ్నామి ప్రయతాత్మనః.
అశ్నామి ప్రయతాత్మనః.
Thank you Mataji and Prabhuji, active participation కోసం. ఆ, మనం కథ స్టార్ట్ చేద్దాము. ఇవాల్టి మన టాపిక్ మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తాను. మనం పెట్టే నైవేద్యాన్ని నిజంగానే దేవుడు స్వీకరిస్తారా లేదా, దీన్ని మనం ఒకసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఒక చిన్న స్టోరీ ఇంకా దానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చి ఆ, నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఈ స్టోరీ అనేది ఒక గురుకులంలో జరుగుతుంది అనమాట. ఒక గురుకులంలో ఒక గురువు గారు తమ శిష్యులకి ఈ శ్లోకం యొక్క అర్థం చెప్తా ఉంటారనమాట. పత్రం పుష్పం ఫలం తోయం అంటే మనం దేవుడికి భక్తి ప్రేమ శ్రద్ధలతో ఒక చిన్న పత్రాన్ని కానీ అంటే తులసి ఆకు, ఫలాన్ని కానీ అంటే ఫ్రూట్, లేకపోతే పుష్పాన్ని కానీ ఒక ఫ్లవర్, ఇవేమీ దొరక్కపోయినా కనీసం మంచినీరైనా మనం భక్తితో పెడితే స్వామి ఎంతో ఆనందంగా స్వీకరిస్తారని చెప్తారు. అక్కడ ఉన్న శిష్యులు అందరూ కన్విన్స్ అవుతారు, కానీ ఒక్క శిష్యుడు మాత్రం కన్విన్స్ అవ్వడు. ఆయన లెగిసి, గురువుగారు నిజంగానే మనం పెట్టిన ఈ పంచభక్ష పరమాన్నాలు, చాలా ఫ్రూట్ జ్యూసెస్, వివిధ రకాలమైన పిండి వంటలు ఇవన్నీ పెడుతూ ఉంటాం మనం దేవుడికి నైవేద్యంగా, ఆయన నిజంగానే ఇవన్నీ స్వీకరిస్తారా అని డౌట్ వచ్చి అడుగుతారనమాట. అడిగినప్పుడు ఆ- ఆయన గురువు గారు అంటారు, కృష్ణ మనలాగా కాదు, కృష్ణ ఆ, ఇంద్రియాలు వేరేగా పనిచేస్తాయి. మనం ఆ, ముక్కుతో కని ఓన్లీ వాసన పీల్చుకోగలం, నోటితో తిన తినగలం, కంటితో చూడగలం. కానీ కృష్ణ అలా కాదు, కృష్ణ ఏదైనా చేయగలరు. ఆయన కంటి చూపుతో తినగలరు, ఏమన్నా చేయగలరు అని చెప్తా ఉంటారు అనమాట. అప్పుడు ఆ బ ఆ, ఆ శిష్యుడు ఇంకా కన్విన్స్ అవ్వడు. ఆ, నిజంగానే ఇలా అవుతుందా గురువు గారు అని మళ్ళా మళ్ళా అదే క్వశ్చన్ అడుగుతూ ఉంటారు గురువు గారిని. ఆయన కన్విన్స్ అవ్వడు కాబట్టి గురువు గారు అంటారు, సరే ఇవాళకి మనం క్లాస్ క్లోజ్ చేద్దాము. ఆ, ఈ శ్లోకాన్ని నేను ఏదైతే ఇవాళ చెప్పిన చెప్పానో ఈ శ్లోకాన్ని రేపటికల్లా మీరు మననం చేసుకొని రావాలి, మెమరైజ్ చేసుకొని రావాలి అని చెప్తారు. అప్పుడు శిష్యులందరూ సరే గురువు గారు అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే వాళ్ళు వచ్చేసరికి ఆ, అందరూ మననం చేసుకొని వస్తారనమాట. ఈ ప్రశ్న అడిగిన బాబు కూడా చాలా ఇంటెలిజెంట్ అన్నమాట, చాలా తెలివితేటలు ఉన్న బాబు. అప్పుడు గురువుగారు ఇతన్ని పిలుస్తాడు ఫస్ట్. పిలిచిన తర్వాత, ఏం బాబు మరి నేను చెప్పింది చెప్పినట్టు చేసావా, మననం చేసావా అని చెప్తే అప్పుడు ఆ బాబు అంటాడు, ఆ గురువుగారు చేశాను అని చెప్తారనమాట. అప్పుడు ఏదో ఒకసారి చెప్పి వినిపించు అని అంటాడు. అప్పుడు ఆ బాబు చెప్పి వినిపిస్తాడు కూడా అనమాట. అప్పుడు మరి నీ మైండ్లోకి ఎక్కిందా ఇది అని అడుగుతాడు. ఆ ఎక్కింది గురువు గారు అని చెప్తాడు. అప్పుడు ఒకసారి ఏదో ఒకసారి పుస్తకం తీసుకురా అని అడుగుతాడు. అప్పుడు ఆ బాబు పుస్తకం తీసుకొచ్చి ఆ శ్లోకం ఉన్న పేజ్ నెంబర్ ఓపెన్ చేస్తాడు గురువు గారు చెప్పినట్టే. అప్పుడు గురువు గారు అంటాడు, ఏంటి బాబు మరి నీ మైండ్లోకి ఎక్కిందన్న ఆ పుస్తకంలోనే ఉంది కదా అని అడుగుతాడు. అప్పుడు ఆయన షాక్ అవుతాడు అనమాట. ఇదేంటి గురువుగారు ఇలా అడుగుతున్నారు, పుస్తకంలో ఉంది కానీ నా మైండ్లో కూడా ఎక్కింది, ఎందుకంటే నేను అభ్యసించాను దీన్ని అని చెప్తాడు. అప్పుడు ఆ గురువు గారు అంటారు, సేమ్ అలానే కృష్ణ కూడా ప్లేట్లో ఉంటది కానీ ఆయన పొట్టలో కూడా ఉంటది, ఆయన స్వీకరించినట్టే. మనం ఇంపార్టెంట్ విషయం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఎంత భక్తితో పెట్టాము, ఎంత ప్రేమతో పెట్టాము అనేదే చూస్తారు. ఆ, ఆయన ఆ ప్లేట్లో ఉన్నది స్వీకరిస్తారు ఖచ్చితంగా అని చెప్తారనమాట. ఇది ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఇంకో టూ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, అవి కూడా చెప్తా నేను. సో ఫస్ట్ది మహాభారతం అన్నమాట. మహాభారతం జరగక ఆ, మహాభారత యుద్ధాన్ని ఆ, ఆపడానికని ఆ, కృష్ణ హస్తినాపురానికి వస్తారు, పాండవులకి ఇంకా కౌరవులకి సంధి కుదర్చడానికి, యుద్ధం జరగకుండా ఆపడానికి. ఇది తెలుసుకున్న దుర్యోధనుడు ఏం చేస్తాడంటే కృష్ణని ఆహ్వానిస్తాడు వాళ్ళ ఇంటికి. యాభై ఆరు రకాల పిండి వంటకాలతో మంచిగా టేబుల్ అంతా రెడీ చేసి కృష్ణని ఆహ్వానిస్తారు. కానీ కృష్ణ ఆయన దగ్గరికి వెళ్ళరు. ఎందుకంటే అసలు ఆయనలో భక్తి భావన అనేది ఎక్కడ కనబడలేదు ఆయనకి. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే భక్తి భావన అనేది ఎంత ఇంపార్టెంట్. కృష్ణుడు మనం ఏం పెట్టాం, ఎంత పెట్టాం అనేది చూడరు. ఆ భక్తితో పెట్టామా, ఆ భక్తి ఉందా మనలో, అది మాత్రమే చూస్తారనమాట. సో ఈ ఎగ్జాంపుల్ ద్వారా మనం ఇది తెలుసుకోవచ్చు. కానీ విదురుడు ఉంటారు కదా, మనందరికీ విదురుడు తెలిసిన ఆయనే. విదురుడు కృష్ణ గొప్ప భక్తుడు. ఆయన అనుకుంటాడు మా ఇంటికి వస్తే బాగుండు కృష్ణ అని. కృష్ణ భక్తవత్సలుడు, కృష్ణ భక్తుల మనసులో ఉన్న కోరికలన్నీ తెలుసుకోగలరు, వాటిని ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తారు ఎప్పుడు. సో ఆ, విదురుడు ఇలా అనుకోగానే విదురుడు వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట కృష్ణ. విదురుడి భార్య విదురాని కృష్ణని చూసి ఎంత ఆనందిస్తారంటే అంత ఆనందిస్తారు. ఆయన ఆ- ఆయనను చూసి ఆమె ఎంత సంతోషిస్తారంటే ఆయన ఆమె ఏం చేస్తుందో ఆమెకు అర్థం కాదనమాట. యాక్చువల్లీ వాళ్ళ ఇంట్లో ఆఫర్ చేయడానికి కూడా పెద్దగా ఏముండదు. దుర్యోధనుడు అయితే అక్కడ యాభై ఆరు రకాల వంటకాలు చేశాడు, కానీ వీళ్ళింట్లో మాత్రం అరటి పండ్లు తప్ప ఆఫర్ చేయడానికి కృష్ణ దగ్గర కృష్ణకి ఏమి ఉండవు అనమాట. సో ఆమె ఇంటి లోపలికి వెళ్ళి బనానాస్ తీసుకొస్తారనమాట. బనానాస్ తీసుకొచ్చి ఆమె ఏం చేస్తదంటే తొక్క ఒలిచి ఆ కృష్ణకి తొక్క పెడుతుంది, పండు పక్కన పడేసి. కానీ కృష్ణ అది ఎంతో ఆనందంగా స్వీకరిస్తారు. ఇది ఇక్కడ ఎంత ఇంపార్టెంట్, భక్తి అనేది ఎంత ఇంపార్టెంట్ అని చెప్తున్నారు అనమాట. ఆయన ఎంత ఆమె ఎంత ప్రేమ భక్తులతో పెడితే గానీ ఆ- ఆయన తొక్క కూడా స్వీకరిస్తారు, అది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే భాగవతం నుంచి అన్నమాట. మనకి తెలుసు సుదామ ఇంకా కృష్ణ ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి.
అయితే సుదామ ఎప్పుడైతే కృష్ణని కలవడానికి ద్వారకా వెళ్తారో ఆ, ఆయన దగ్గర ఇంట్లో ఆమె- ఆ కృష్ణ కోసం తీసుకెళ్ళడానికి ఏముండవు. ఆమె భార్య ఆయన భార్య ఏం చెప్తుందంటే, మన ఇంట్లో అటుకులు తప్ప ఆఫర్ చేయడానికి పెద్దగా ఏం లేవు, అఫోర్డ్ చే అఫోర్డ్ కూడా చేయలేరు, ఆయన చాలా పేదవాడు, అదే మన మనందరికీ తెలిసిన విషయమే. సో అయితే ఆ, ఆయన ఆ అటుకుల మూటని ఆ, కట్టుకొని కృష్ణ దగ్గరికి తీసుకెళ్తారనమాట ద్వారకకి. అప్పుడు కృష్ణని కలిసినప్పుడు ఆ ఆ అటుకులు వెంటనే కృష్ణ తీసుకొని తినేస్తారనమాట. ఇక్కడ ఎంత ప్రేమతో, ఎంత భక్తితో, ఎంత శ్రద్ధతో తీసుకొచ్చారు అనేది మాత్రమే చూసారు. ఏం తీసుకొచ్చారు, బంగారం తీసుకొచ్చారా, వెండి తీసుకొచ్చారా, డైమండ్, ప్లాటినం ఇవేం చూడలేదు ఇక్కడ కృష్ణ. ఏం ఏం చూసారు, ఎంత ప్రేమతో ఎంత భక్తితో తీసుకొచ్చారు అనేది మాత్రమే చూసారు. సో ఇక్కడ ఇంపార్టెంట్ విషయం, భక్తి, ప్రేమ, శ్రద్ధలతో దేవుడికి మనం ఏది పెట్టినా అది ఆయన ఎంతో ఆనందంగా స్వీకరిస్తారు, ఎంతో ఎక్స్టాటిక్గా స్వీకరిస్తారు. ఇది మాత్రం మనం తెలుసుకోవాల్సిన విషయం. ఇవాల్టి క్లాస్ మీకు అర్థమైంది అనుకుంటున్నా Mataji. Thank you so much. ఏమైనా తప్పులుంటే క్షమించండి. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
మాతాజీ హరే కృష్ణ, దండవత్ ప్రణామ్.
దండవత్ ప్రణామ్ మాతాజీ.
నా పేరు శోభ, నేను బెంగళూరు నుంచి మాట్లాడుతున్నాను. కథలు చాలా బాగున్నాయి, చాలా ఏంటారంటే అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి ఒక మాటలో చెప్పాలంటే. నాకు ఆ, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా ముచ్చటేసింది మాతాజీ. నేను ఫస్ట్ నేను నిన్న రాత్రి పెట్టారు మెసేజ్, అప్పుడు చదవలే, ఇప్పుడు పొద్దున్న చదువుతుంటే అది మిమ్మల్ని చూడడం కోసమైనా రావాల్సిందే అనేసి అనిపించింది. అసలు నాకు చాలా ఆనందంగా అనిపించింది మాతాజీ మిమ్మల్ని మీ కథలు వింటూ.
Thank you so మచ్ మాతాజీ. నన్ను
Thank you.
చిన్న పిల్లలు
మీరు బ్లెస్ చేయాలి మాతాజీ, నేను ఇంకా ఇలాంటి
మాతాజీ మాతాజీ అనాలని కూడా అనడానికి సంకోచం అనిపిస్తుందమ్మా.
అవును.
చిన్న పిల్లలు నువ్వు, చాలా సంతోషం.
చిన్నపిల్లలు.
ఇంత చిన్న వయసులోనే కృష్ణ భక్తిలోకి వచ్చారంటే చాలా ఆ ఇంకా అంటే మాటలు లేవు ఇంకా అంతే.
అంత వైష్ణవాస్ కృప మాతాజీ.
ఆ కృష్ణ కృప మీ మీద చాలా ఉంది అని చెప్పాలి. నిజం.
అవును మాతాజీ, అంతా వైష్ణవాస్ కృపే. గోవర్ధన్ ప్రభు, హృషికేశ్ ప్రభు వీళ్ళందరూ ఆ, మంచిగా ట్రైన్ చేస్తేనే నేను ఇంత బాగా చెప్పగలుగుతున్నాను.
మీరు క్లాస్ తీసుకోవడం అనేది అన్- అన్ అసలు అనే- నిజంగానే ఆవిడ అన్నట్టు మీరు ఇంకా ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఇంకా చిన్నపిల్ల, అసలు చాలా చిన్న పిల్ల మాకంటే. కానీ మీరు ఇప్పుడు ఆ, ఆ దీంట్లో ఉన్నారు కాబట్టి మాతాజీ అనాలి, మీరు అని పిలవాలి, నువ్వు అని పిలవకూడదు. అందుకని చెప్తున్నాను, మీరు నిజంగా నిజంగా చాలా బ్లెస్డ్ అనే చెప్పాలి. మీరు ఆ, ఈ ఏజ్లోనే ఇట్లా ఉంది అంటే మీ ఆ, మీ జనరేషన్ యూజువల్లీ ఈ జనరేషన్ ఆ సర్లే okay let us take it easy yeah అన్నట్టుగా ఉంటారు. కానీ మీరు అలా లేరు. నాకు చాలా ఆనందంగా అనిపించింది నిజంగా. God bless you.
So much Mataji.
Krishna bless you Mataji.
Thank you so much Mataji.
Hare Krishna Mataji.
Hare Krishna Mataji.
ఆ, చాలా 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 హ్యాపీగా ఉంది. ఇంత చిన్న వయసులో భగవంతుడు కృష్ణ మిమ్మల్ని తన దగ్గరికి తెచ్చుకున్నారు అంటే మీరు చాలా అదృష్టవంతులు. మీరు ఇలా గోవర్ధన్ ప్రభు దగ్గర నుంచి స్పీచెస్ విని ఇంక చాలా మందికి ఇది చెప్పాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను Mataji. Hare Krishna.
Thank you so much Mataji. Govardhan Prabhu ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు I'm feeling very happy Mataji.
అవును మాతాజీ. హరే
హరే కృష్ణ మాతాజీ, ప్రణామ్ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ, దండవత్ ప్రణామ్.
చాలా బాగా చెప్పారు మాతాజీ. మేము ఇన్స్పైర్ కాదు, మాకు చాలా వెనకబడి ఉన్నాము అన్న ఇంటెన్షన్ వచ్చింది.
అలా ఏం లేదు మాతాజీ, నాకు ఏమీ రాదు.
గాడ్ బ్లెస్ you మాతాజీ.
కృష్ణ కథ ఎవరు చెప్పినా వింటారు కాబట్టి మీరు అలా విన్నారని నేను అనుకుంటున్నాను.
అవును, చాలా చాలా మాతాజీ, గాడ్ బ్లెస్ you Mataji. ఇంకా ఇంకా ఎక్కడికో వెళ్ళాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం Mataji.
Thank you so much
Hare Krishna.
Thank you so much Mataji. Me blessings అంతా నాకు.
మాతాజీ, దండవత్ ప్రణామ్ మాతాజీ.
తప్పకుండా ఉంటుంది.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ.
మాతాజీ, మీరు నా మనవరాలు వయసులో ఉన్నారు మాతాజీ, కానీ అసలు కథను కూడా ఎంత చిన్నగా బ్రీఫ్ గా ఎంత బాగా చెప్పారంటే అసలు కళ్ళకు కట్టినట్టు చెప్పారు మాతాజీ. మేము ఇంత పెద్దవాళ్ళమైన మేము చెప్పలేము, కానీ చాలా బాగా చెప్పారు నాన్న. ఆ, నిజంగానే మీరు అన్న- మాతాజీ వాళ్ళు అన్నట్టు నేను మాతాజీ అనలేకపోతున్నాను, నాన్ననే పిలవాలనిపిస్తుంది మిమ్మల్ని. చాలా బాగా చెప్పారు మాతాజీ. Krishna bless you.
Thank you so much Mataji.
Thank you Mataji. Thank you నాన్న.
Thank you so much Mataji.
Hare Krishna Mataji.
Hare Krishna Mataji.
దండవత్ ప్రణామ్.
దండవత్ ప్రణామ్.
చాలా బాగుంది మాతాజీ వాళ్ళ class. Thank you.
Thank you so much Mataji. మీ అందరికీ నచ్చినందుకు I'm feeling very happy. Krishna కథ ఎవరు చెప్పినా బాగానే ఉంటుంది మాతాజీ.
అదే అదే మాతాజీ.
ఒక చిన్న కీర్తనతో మనం ఎండ్ చేద్దాము. ఇంకొక చిన్న కీర్తన.
ఓకే మాతాజీ.
Okay Mataji.
Hare Krishna Mataji. Hare Krishna. One minute.
Yes Prabhu. Okay Prabhu.
Hare Hare Krishna Prabhu and Mataji. మన లక్ష్మీ మాతాజీ పాప ఆ, తిను శైవి అండ్ తిన చెల్లెలు కూడా ఉంటారు వైశ్వి. ఇద్దరు చాలా చక్కగా భక్తి చేస్తారు. ఆ, ఎంతో అద్భుతంగా వీరు ఎన్నో విషయాలు నేర్చుకొని చాలా చక్కగా ఇలా మీ ముందుకు రావడం జరిగింది. ఉమ్, తన్ని వారి కుటుంబాన్ని అందరూ చక్కగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ క్లాస్ నచ్చినట్లయితే మీరు ఒక్కసారి అందరూ ఒక్కసారి అడ్మిట్ చేసుకొని మాతాజీ గురించి ఇలానే భక్తిలో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి హరే కృష్ణ మంత్రం జపించండి.
తప్పకుండా ప్రభుజీ.
హరే
హరే కృష్ణ హరే
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ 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 హరే హరే.
హరే హరే రామ హరే రామ
హరే రామ.
హరే రామ
కృష్ణ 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 హరే హరే, రామ రామ రామ.
హరే కృష్ణ హరే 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 రామ హరే రామ రామ రామ.